నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. వరుసగా సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాల పట్ల మాట్లాడుకుంటున్నాం మనం. అందులో భాగంగా అంతర్జాతీయం, జాతీయం, అట్లాగే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాం. మొదటగా లోకల్ టు వోకల్ అంటాం కనుక తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు నాలుగు నెలలు కావస్తున్నది. వచ్చే ఏడో తారీఖు ఏప్రిల్ ఏడు నాటికి నాలుగు నెలలు పూర్తవుతాయి. నూట ఇరవై రోజుల పాలన. దీని మీద ఒక అంచనాకు ప్రజలు వస్తున్నారు. ఈలోగా ఎన్నికలు వచ్చినాయి. హామీల అమలు వీటి గురించి పెద్ద ఎత్తున విమర్శలు, ప్రతి విమర్శలు ఎదుర్కొంటున్నది. అట్లా కొన్ని పనులు ఈ వంద రోజుల ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కొంతవరకు సఫలీకృతమైనట్టు లెక్క. కానీ హామీల విషయంలో ఇంకా విమర్శలు ఎదుర్కొంటున్నారు. కొంత కొంత హామీలు నెరవేరుస్తున్నారు కూడా. ఇక ఇటు పక్కన బీజేపీ తనదైన రీతిలో దూసుకుపోయే ప్రయత్నం చేస్తుంది. మరి పార్లమెంట్ ఎన్నికల ప్రకటన ఇప్పటికే జరిగింది. నాలుగో విడత ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో జరగబోతున్నాయి నాలుగో విడతగా. అట్లా చూసుకుంటే మనకు పొద్దుంది పొలం ఉంది అని తెలంగాణ సామెతను వాడుకుంటే మనకు పదమూడు మే ఎన్నికలు జరగబోతున్నాయి కనుక టైం ఉంది. ఈలోగా తాంబూలాలు ఇచ్చేసాం తనుక చావండి అన్నట్టు అన్ని పార్టీలు మెల్లమెల్లగా అభ్యర్థులు ప్రకటన చేస్తున్నాయి. మొదటగా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ రెండు కూడా ఆల్మోస్ట్ ఆల్ పదిహేడు సీట్లకు ఆ పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించి ప్రకటించారు. కాకపోతే ఇద్దరు కూడా ఒక రకంగా జాతీయ పార్టీలు డొల్లతనం బయటపడ్డది అన్నట్టు ఈ బీఆర్ఎస్ నుంచి చేర్చుకున్న నిన్నటిదాకా మొన్నటిదాకా ఎంపీలుగా ఇప్పుడు కొనసాగుతున్న ఎంపీలుగా కొనసాగుతున్న వా వాళ్ళను కూడా చేర్చుకొని టికెట్లు ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి గెలిచిన దానం నాగేందర్ లాంటి వాళ్ళను కూడా చేర్చుకొని టికెట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రెండు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ నుంచి వలస వచ్చిన నాయకులు టికెట్లు ఇస్తున్న విమర్శ ఎదుర్కొంటుంది. ఇక ఎటు అయోమయంగా ఉండి మనకు ఒక ధర్మదాత సినిమాలో నాగేశ్వరరావు పాట పాడినట్టు మరి ఎవ్వరి కోసం ఎవరున్నారు పొండిరా పొండి, నా కాలం కర్మం కలిసి వస్తూనే రెండురా రండి అనేది ఫామ్ హౌస్లో ఆ పాట సోలోగా కేసీఆర్ గారు పాడుకున్న సందర్భం, పాడుకుంటున్న సందర్భం, పాడుకున్న సందర్భం. మధ్యన ఒకటి మన కేఆర్ఎంబీకి కృష్ణా జిల్లాల పెత్తనం అప్పచెప్పారని నల్గొండ సభ, ఆ తర్వాత కరీంనగర్ సభ, ఈ రెండు సభలు పెట్టారు. కానీ ఆ పాట పాడుకుంటూనే మరి కాలం కర్మం వచ్చినాడు వస్తారు అనుకుంటే చాలామంది ఇప్పటికే తాను నమ్మిన నాయకులు, తాము పార్టీలో చేర్చుకున్న నాయకులు చాలామంది పోవడం, చివరికి కేశవరావు మనకి సెక్రటరీ జనరల్ కూడా పార్టీ మారడం చూస్తుంటే మనకి ఇవాళ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు వచ్చు గదరా సుమతి అన్నట్లున్నది. ఫిరాయింపు రాజకీయాలు పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. ఇవాళ బీఆర్ఎస్లో ప్రధానంగా నిన్నటిదాకా చక్రం తిప్పిన చాలామంది నాయకులు అనేక పదవులు అనుభవించి ఇవాళ పార్టీ మారి పోతున్నారు. కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళు కావచ్చు. ఈ మాట ఉటంకిస్తూ కేటీఆర్ గారు తనకు తానే పిచ్చోడిని చేశారు, నన్ను నమ్మబలికారు, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు, మహేందర్ రెడ్డి రంజిత్ మన రంజిత్ రెడ్డి కొట్లాడుకొని మరి మేము పోము అని చెప్పి వాళ్ళు వాళ్ళే ఒకరినొకరు విమర్శించుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. ఇట్లాంటి రాజకీయాలు చూడలేదు, నన్ను పిచ్చోడిని చేశారనే మాట కూడా మాట్లాడారు. అంటే ఒక రకంగా నూతిలో పడ్డోని మీద నూరు రాళ్ళు అన్నట్టు మరి బీఆర్ఎస్కు చాలా కష్టకాలం దాపరించింది. వరుసగా కవిత అరెస్ట్ కానీ, అట్లా ఒక్కొక్కరు పార్టీ విడిపోవడం కానీ, చివరికి తాను పార్టీ క్యాండిడేట్గా ప్రకటించిన కడియం శ్రీహరి కూతురు కావ్య అక్కడి నుంచి మరి నేను పోటీ చేయలేనని చెప్పి మరి కాంగ్రెస్లో చేరడం, ఇవాళ చేరడం. దీనినే మనకు ఇటు పక్కన హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి కానీ, కేకే కానీ, కేకేశ్వరరావు కానీ అందరూ చేరిపోయారు. ఇట్లా చూసుకుంటే నూతిలో వాటి మీద నూరు రాళ్ళు అన్నట్టు అనేక అవినీతి ఆరోపణలు, బిడ్డ అటు జైలుకి వెళ్ళడం, దాంతోపాటు ఇవాళ ఉన్న వాళ్ళందరూ ఫిరాయిస్తూ మరి చేయడం కానీ చూస్తున్న సందర్భంగా మాకు మంచి కాలం ఉంది, ఉందిలే మంచి కాలం ముందు ముందున అనే పాట సొలవగా పాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, గ్రూప్గా పాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దశలో కెసిఆర్ గారు త్రీ ఓ మొదలుపెట్టారు. ఇవాళ మరి జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలు పర్యటించిన పర్యటించిన కెసిఆర్ ముఖ్యంగా రైతుల సమస్యల మీద దృష్టి పెట్టారు. రైతుల సమస్యలతో పాటు రాష్ట్రంలో ఉన్న మంచినీటి సమస్య, కరెంటు విద్యుత్ కొరత, వీటన్నిటిని ఉటంకిస్తూ సూర్యాపేటలో పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టారు. ఇవాళ ఈ మూడు జిల్లాలు పర్యటిస్తూ ఎక్కడికక్కడ వాళ్ళు పంట పొలాలను పరిశీలించడం, ఎండిన పంటల పొలాలను పరిశీలించడం, సుమారు రెండు వందల మంది రైతులు ఈ నాలుగు నెలల్లో మూడు నెలల్లోనే ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పడం, ఇంత వరుసగా ప్రభుత్వం మీద త్రీ ఓ అంటే మన కంప్యూటర్ పరిభాషలో చెప్పాలంటే మూడవ పోరాటం మొదలుపెట్టినట్లు లెక్క. పదేళ్ల మనకు ఒంటరి పోరు చేసిన పద్నాలుగేళ్ల ఒంటరి పోరాటం ఉంది. ఆ తర్వాత మరి పదేళ్ల అధికార అనుభవం ఉన్నది. ఇవాళ ఈ మూడు నెలలు నాలుగు నెలలుగా పూర్తిగా పార్టీలోని వ్యక్తులందరూ మారడంతో కునారిల్లిపోయిన సందర్భంలో మరొకసారి నూతన జవసత్వాలు తీసుకురావడానికి ప్రయత్నం చేసిండ్రు. ప్రెస్ మీట్ సందర్భంగా ఆయన పార్టీ శ్రేణులకు నమ్మకం కలిగించడం, దాంతోపాటు ఇటు పక్కన ఈ కరువు కాటకాలు సంభవించకుండా ఇది వచ్చిన కరువు కాదు తెచ్చిన కరువు అనే మాట మాట్లాడుతూ కెసిఆర్ గారు ఒక ఎత్తి ప్రాస కలిపారు. తెచ్చిన కరువు ఎందుకన్నారంటే, ఒకటి కరెంటు పదహారు వందల మెగావాట్ల కరెంటు మనకు రామగుండం ఉత్పత్తి కేంద్రంగా ప్రధానమంత్రి మొన్ననే ప్రారంభించారు. అయినా దాన్ని ఎందుకు వాడుకోలేకపోతున్నాం? అందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాటా అంటే దాదాపు పదమూడు వందల యాభై మెగావాట్లు. అట్లాగే మిషన్ భగీరథ ఇంత సక్సెస్ చేసిన తర్వాత టక్కున స్విచ్ వచ్చిన వచ్చినట్టే ఈ రెండు నెలలుగా ఎందుకు కష్టం వస్తుంది? హైదరాబాద్ నీటి కొరత ఉన్నది, అట్లాగే ఎల్లంపల్లి నింపకపోవడం కారణం ఏంటిది? మరి కిందనే అక్కంపల్లి నుంచి దీన్ని ఇప్పటిదాకా కృష్ణా జిల్లాను ఎత్తిపోసుకుంటుంటే మనకు మూడు పైప్ లైన్ల ద్వారా మరి పక్క సుంకిశాల దగ్గరది ఎందుకు ఇంకా ప్రారంభం చేసుకోలేకపోతున్నారు? ఇవన్నీ కూడా డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తి అయిన పనులు ఇంకెందుకు కావడం లేదు? ఇట్లాంటి ప్రశ్నలు వేస్తూ ప్రభుత్వానికి సూటిగా ఒక నాలుగు ప్రశ్నలు వేశారు. ఒకటి, రైతు బంధువును పూర్తిగా స్థాయిలో ఎందుకు వేయలేదు? రెండు లక్షల రుణమాఫీ ఎందుకు చేయలేదు? పంటలు ఎండిపోతున్నాయి, మరి దానికి ప్రధాన కారణం సాగునీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఉన్న నీళ్ళే ఇవ్వడానికి ఎందుకు ఇబ్బంది? మూడు. నాలుగోది, కరువు వచ్చింది కాదు, తెచ్చిన కరువు. పోయిన సంవత్సరం వర్షపాతం కంటే ఈ సంవత్సరం వర్షపాతం ఆరు శాతం ఎక్కువ పడ్డది, ఎందుకు చేయడం లేదని చెప్పి తెలుగులో ఇంగ్లీష్లో ముఖ్యమంత్రిని తీర్పారబెట్టారు. I'm asking Mister Revanth Reddy, Mister C M అని చెప్పుకుంటూ ఆయన మీద కూడా పడ్డారు. ఈ మహాసముద్రం లాంటి పార్టీ ఇది ఇంకిపోదు, సమస్య లేదు, ఇవాళ కష్టాలు వచ్చినాయి, రేపు పుంజుకుంటామనే భరోసాను కూడా ఇచ్చారు. విలేకరుల సమావేశ సమావేశంలో మాట్లాడుతున్న ఆయన రెండుసార్లు డిస్టర్బ్ చేసిన రాహుల్ తన ప్రియమిత్రుడు, మన సీనియర్ జర్నలిస్టు, ఆయనలో కూడా మీరు ఆగండి, తొందరపడకండి అంటూ లాస్ట్కు తుస్సును తేల్చేశారు. ఏంటంటే ప్రెస్ మీట్లో వేరే రాజకీయాలు మాట్లాడాలని. అంటే ఏమి మనం ఊహించింది కవిత అరెస్ట్ గురించి ఇతరత్ర అడుగుతారని చెప్పి కేవలం ఈ ఇష్యూల మీద మిషన్ భగీరథ, మరి అట్లాగే సాగునీరు, దాంతోపాటు మనకు కరెంటు కొరత ఏర్పడడం, వీటి చుట్టూ నేను మాట్లాడుతున్నాను, రైతుల సమస్య మీద మాట్లాడానని చెప్పడం జరిగింది. రైతులకు మీరు అప్పుడు పదివేలు ఇస్తామన్నారు కదా, మరి ఎందుకు ఇవ్వలేదంటే ఒకసారి నూట యాభై కోట్లని, ఒకసారి మూడు వందల కోట్లని, చివరకు నాలుగు వందల కోట్ల వరకు మేము సహాయం చేసినామన్నారు. నాలుగు వేల కోట్లు కావాల్సిన ఆర్థిక సహాయం నాలుగు వందల కోట్లతోనే ఆపారు అప్పుడు. అది దానికి మింగుడు పడిన ప్రశ్నగా మిగిలిపోయింది కేసీఆర్కి. అట్లాగే గంటల తరబడి ప్రెస్ మీట్లు పెట్టడం కేసీఆర్కి అలవాటుగా మారింది. ఇవాళ కూడా అదే పని చేశాడు, గంటకు పైగా ఒక్కడే మాట్లాడాడు. దాంతో చెప్పిందే చెప్పినట్టు, అంటే ఆయన ఆయన పరిభాషలో చెప్పాలంటే పాడిందే పాస్ పా పా పాటరా పాసుపండ్ల దాసరి అన్నట్టు ఆయనే ఆ సామెత సామెతను ఉటంకించారు వేరే విషయంలో. ఇవాళ కూడా మరి ఆయన అదే చెప్తున్నాడు. అంటే సూటిగా నాలుగు విషయాలు చెప్పడానికి ఈ గంట టైం తీసుకోవాలా, ఇంకా పాత పద్ధతి మానుకోవడం లేదని ఒకటి వస్తుంది. వాడు వీడని మాట్లాడడం, అట్లాగే విలేకరిని తొందరపడి బయటకు వెళ్ళిపో అనడం, ఇట్లాంటివన్నీ ఆ ధోరణిని మార్చుకోలేకపోతున్నాడు. ఇంకా అంటే అధికారంలో ఉన్నామా లేమా అనే దానికి అధికారానికి దిగిపోయినా నాలుగేళ్ళు అయిందనే లేదు కూడా, అది కూడా ఆయనకు స్ఫురణకు రావడం లేదు. ఇంకా మా మంత్రి గారు అని పక్కన జగదీష్ రెడ్డిని చూపించడం, తర్వాత మాజీ మంత్రి అని, మాజీ విద్యుత్ శాఖ మంత్రి అని చెప్పుకోవడం, ఇవన్నీ చూస్తుంటే మనకు కేసీఆర్ గారు ఇంకా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారా అనిపించేలాగా ప్రవర్తిస్తున్నాడు అనిపిస్తుంది. ఏదేమైనా సరే ఈ త్రీ ఓలో ఆయన వేసిన ప్రశ్నలు వ్యాలిడ్ కావచ్చు. అంటే అదే కరెంటు అవే నీళ్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నామని మాట మాట్లాడుతూనే రేపటి పోరాట రూపాన్ని కూడా ప్రకటించారు. రెండు నాడు వినతి పత్రాలు ఇస్తామని, నాలుగు నాడు మరి ఐదు నాడు ధర్నా చేపడతామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఏదేమైనా సరే మొత్తం మీద కేసీఆర్ గారు మళ్ళీ బయటకు వచ్చింది. అంటే పులి బయటకు వస్తుంది, పులి బయటకు వస్తుంది అని చెప్పి కేటీఆర్, ఇతర మన హరీష్ రావు, ఇతర టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడినట్టు బయటకు వచ్చింది. మరి పులి బయటకు వచ్చి గాండ్రి గాండ్రించిన సందర్భమా, లేకుంటే మరి గర్జించి గాండ్రించి మళ్ళీ ఫామ్ హౌస్లకు వెళ్ళిపోయి నేను చెప్పిన ఎవరి కోసం ఎవరు ఉన్నారని పాట పాడుకుంటారా? ఇవన్నీ భవిష్యత్తు తెలుసనుంది. ఏదైనా సరే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరొకసారి కేసీఆర్ బయటకు రావడంతో రాజకీయాలు మరింత వేడెక్కినాయని చెప్పవచ్చు. నమస్కారం.